హలో అండి, నమస్తే అందరికీ. ఎన్హెచ్ఏఐ టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసుములు జూన్ 3 అంటే ఆదివారం అర్ధరాత్రి నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ 1న టోల్ రుసుముల ధరలు పెంచుతూ ఉండగా, ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. చివరి విడత పోలింగ్ జూన్ 1న ముగియడంతో టోల్ ధరల పెంపునకు అనుమతి ఇస్తూ ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుముల పెంపు సగటున 5% వరకు ఉంటుంది. పెంచిన ధరలు 2025 మార్చి 31 వరకు అమలులో ఉంటాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై జీఎంఆర్ ఆధ్వర్యంలో తెలంగాణలోని చౌటుప్పల్ మండలం పంతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలున్నాయి. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 5 రూపాయలు, ఇరువైపులా కలిపి 10 రూపాయలు. తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 10, ఇరువైపులా కలిపి 20. బస్సులు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి 25, ఇరువైపులా కలిపి 35. భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి 35, ఇరువైపులా కలిపి 50 రూపాయల వరకు పెంచారు. స్థానికుల నెలవారీ పాస్ 330 రూపాయల నుంచి 340 రూపాయలకి పెంచడం జరిగింది.